నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ కానీ లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసాఫ్ కార్గో ఉంది. Packing free. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రంజాన్ పండుగ ముగిసిన తర్వాత కువైట్ ప్రజలు పెద్ద ఎత్తున ఆనందంగా, సంతోషంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే కానీ ఈద్ అల్ అదా, బక్రీద్ పండుగ అనమాట. అలాగే బక్రీద్ పండుగకు సంబంధించి కువైట్ క్యాబినెట్ కీలక ప్రకటన చేసింది. బక్రీద్ పండుగ నేపథ్యంలో వరుసగా కువైట్లో 5 రోజులు సెలవులు రానున్నాయి. వివరాలేకి వెళితే ఈ సంవత్సరం కువైట్ క్యాబినెట్ బక్రీద్ సెలవులకు ఆమోదం తెలిపింది. కువైట్లో ఈ ఏడాది ఈద్ ఆల్ ఆదాకు సంబంధించి సెలవులు ప్రకటించారు. కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన జరిగిన కువైట్ వారపు కేబినెట్ సమావేశంలో ఈ సెలవులను ప్రకటించారు. అలాగే కేబినెట్ నిర్ణయం ప్రకారం ప్రభుత్వ మరియు ప్రభుత్వ రంగ సంస్థలకు జూన్ 5 గురువారం నుంచి జూన్ 8 ఆదివారం వరకు ప్రభుత్వ సెలవు దినంగా మరియు జూన్ 9 సోమవారం విశ్రాంతి దినంగా పాటిస్తామని చెప్పేసి జూన్ 10 మంగళవారం అన్ని ప్రభుత్వ కార్యాలయాలు తిరిగి పునఃప్రారంభించబడతాయని చెప్పి కేబినెట్ పేర్కొంది. అంటే శుక్రవారం మరియు శనివారం వంటి వారాంతపు సెలవులతో కలుపుకొని ఈసారి మొత్తం 5 రోజులు మాత్రమే సెలవులు వచ్చాయన్నమాట. అంటే మొత్తం ఈ రెండు తీసేస్తే కానీ అధికారికంగా 3 రోజులైతే సెలవులు ఉన్నాయి. గురువారం, ఆదివారం, సోమవారం అధికారికంగా 3 రోజులు సెలవులు వస్తూ ఉంటే శుక్రవారం, శనివారం కలుపుకుంటే మొత్తంగా 5 రోజుల పాటు సెలవులు రానున్నాయి. అలాగే కువైట్లోని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ రంగ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే ఈ సెలవులు వర్తించనున్నాయి. జూన్ 10 మంగళవారం నుంచి కువైట్లోని అన్ని కార్యాలయాలు తిరిగి ప్రారంభించబడతాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రైవేటు రంగం కానీ కువైట్ ఇళ్లలో పనిచేసే కార్మికులకు ఈ యొక్క సెలవులు అయితే వర్తించవన్నమాట. ప్రైవేటు రంగంలో పనిచేసే వారికి ఆయా కంపెనీల యాజమాన్యాలు అయితే నిర్ణయం తీసుకోనున్నాయి. అలాగే కువైట్లోని ఇళ్లలో పనిచేసే వాళ్ళకు ఎలాగా సెలవు ఉండవని చెప్పేసి, కాగా ఆ యొక్క 5 రోజుల్లో ఇంకా పనులు ఎక్కువగా ఉంటాయి. ఇల్లు క్లీనింగ్ చేయడం కానీ లేకపోతే మొత్తంగా ఆ యొక్క పండగను సెలబ్రేట్ చేసుకోవడానికి కువైట్ ప్రజలకైతే గృహ కార్మికులైతే సహకరిస్తూ పని ఒత్తిడి అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.